హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ రకరకాల చిలకలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, వీటి గూళ్ళల్లో ఎంత బాగా ఆడుకుంటున్నాయో. ఇక్కడే గింజలు తిని గూళ్ళల్లో గుడ్లు పెట్టుకొని కొత్త రకాల చిలకలను చేస్తున్నాయి. ఇంతకుముందు వీడియో తీశాను, అప్పటికంటే ఇప్పుడు రెండు రకాల కొత్త చిలకలు కనిపించాయి, అందుకనే ఈ వీడియో తీశాను. దీంట్లో ప్యూర్ ఎల్లో చిలకలు ఉన్నాయి, తర్వాత గ్రీన్, స్కై బ్లూ, ఇక్కడ ప్యూర్ వైట్ చిలకలు కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, sky blue and white combination చిలకలు, తర్వాత ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్. ఇవి రెండు చూడండి ఎంత బాగున్నాయో, రెండు కొట్లాడుకుంటున్నట్లు అనిపించింది. తర్వాత ఇవి ర్యాబిట్స్ 1 మంత్ ముందు చాలా చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు కొద్దిగా పెరిగాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.